నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ గ్రామంలో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్యంరెడ్డి గ్రామ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో అంతర్గత రోడ్లు బాగోలేనందున మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సహకారంతో 10 లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించామన్నారు. సీసీ రోడ్డు కృషి చేసిన ఎమ్మెల్యేకు గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచి నరసింహారెడ్డి, ఉప సర్పంచి తుమ్మల రమేష్, ఆలయ committee chairman Ramreddy, director Baja Ramesh, Tummala Ramesh, Bommana Mallesham, Bhikshapathi, Kaki Rajaiah, Sangepu Narayana, Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సీసీ రోడ్లు ప్రారంభించుకున్నాము. అదే సందర్భంగా శ్రీ గౌరవనీయులు రోహిత్ రావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యాన మైనంపల్లి హనుమంతరావు సహకారంతో ఈనాడు 10 లక్షల రూపాయలు మా గ్రామానికి సీసీ రోడ్లకు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఈ 10 లక్షలు కంప్లీట్ చేసి మళ్ళీ కూడా నేను అడిగి పెట్టాను, ఇస్తా అన్నారు, ఇంకో 20 లక్షలు ఇస్తారు. ఎస్సీ కాలనీ కూడా 20 లక్షలు అడిగినాం, దానికి కూడా ఇస్తాను సిద్ధంగా ఉన్నారు. ఇది కంప్లీట్ చేసి దాని గురించి కూడా ప్రయత్నం చేసి తెచ్చి గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసేందుకు గల్లీ గల్లీ సీసీ రోడ్ అయ్యేటట్టు 100% ప్రయత్నం చేస్తాం. ఎమ్మెల్యే గారి సహకారం బ్రహ్మాండంగా ఉంది మన గ్రామంపై. అలాంటిది మనం కూడా ఒక యూనిట్గా.